హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు పది ఆదివారం రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు మన ఛానల్లో ఏ ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నామంటే కనుక, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేట్లు ఎన్ని రోజుల గంట కొనసాగుతాయి, ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే మినిమం రేట్లన్నా దొరుకుతుందని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు వర్షాకాలంలో చూస్తే కనుక కొన్ని కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేది పడుతున్నాయి. ఇలాంటి పూర్తి అనాలిసిస్ అనేది మన ఛానల్లో చెప్ప మన ఛానల్లో ఇప్పుడు ప్రజెంట్ చెప్పబోతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కనుక అన్ని మార్కెట్లోనూ small boxes fifteen K G boxes చూస్తే కనుక అన్ని మార్కెట్లోనూ చిన్న బాక్సులు ఐదు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల దాకా వెళ్తున్నాయని అన్ని మార్కెట్లోనూ రేట్లు. అదే పెద్ద boxes twenty K G boxes, twenty two K G boxes, twenty five K G boxes చూస్తే కనుక ఆరు వందల నుంచి ప్రారంభమై పదమూడు వందల యాభై దాకా వెళ్తున్నాయని. నేను చెప్పేది ఏంటంటే థర్డ్ రకం క్వాలిటీ నుంచి ఫస్ట్ రకం క్వాలిటీ కంటే చెప్తున్నాను. పదమూడు వందల యాభై పద్నాలుగు వందల దాకా వెళ్తున్నాయండి ప్రజెంట్ మార్కెట్లో. పదమూడు వందల దాకా వెళ్తున్నాయి అన్ని మార్కెట్లోనూ పెద్ద బాక్సులు. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఈ విధంగా ఉండే ధరలు. ఈ ధరలు అనేది ఇంకా ఎన్ని రోజులు ఉంటాయంటే కనుక ఎవరేం దేవలు కదండి. ఈ ఇప్పుడు యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళ అనాలిసిస్ అనేది వాళ్ళు కనుక్కొని చెప్తారు. కానీ ఎవరేం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చెప్పేవాళ్ళు ఎవ్వరు లేదు, ఎవరు ఉండరు. వాళ్ళ అనాలిసిస్ వాళ్ళు చెప్తారు, దాన్ని మీరు వినుకొని మీకు కొంచెం అనేది అవగాహన అనేది వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కనుక అన్ని మార్కెట్లోనూ రేట్లు బాగానే ఉన్నాయి. ఈ రేట్లు అనేది ఇంకా ట్వంటీ వన్ మంత్ వరకు జరిగే అవకాశం ఉందండి ఈ రేట్లు. ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే రేట్లు అనేది దొరుకుతుందంటే కనుక ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే అక్టోబర్లో అక్టోబర్లో ట్వంటీకి పైన అనేది లాస్ట్ వీక్లో అనేది వస్తాయండి. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కనుక కాయలు క్వాలిటీ కాయలు అనేది చాలా తక్కువ వస్తున్నాయి, రేట్లు బాగానే ఉన్నాయి. అక్టోబర్ నాటికి క్వాలిటీ కాయలు మంచి క్వాలిటీలు వస్తే రేట్లు కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. మినిమం రేట్లు అనేది అక్టోబర్లో కంపల్సరీ ఉంటాయండి. Small box two hundred two fifty దాకా ఉంటుంది. పెద్ద బాక్స్ మూడు వందల యాభై నాలుగు వందల ఐదు వందల లోపల ఉంటాయండి అక్టోబర్లో. ఇప్పుడు ప్లాంటేషన్ ఇప్పుడు ప్రజెంట్ నాటుకుంటే కనుక. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు తెలిసినంత వరకు ఇంకా నెక్స్ట్ మంత్లో రేట్లు అనేది కొద్ది కొద్దిగా తగ్గే అవకాశాలు ఉందండి. ఇప్పుడు ప్లాంటేషన్ చేసేవాళ్ళు మినిమం అంటే కన్నా నేను చెప్పిన రేట్లు దొరకవచ్చు, కానీ పెద్ద రేట్లు అనేది ఆశించలేము మనము. ఇదే ఇదే మంది ఇదే చాలామంది ఇన్ఫర్మేషన్ చెప్పేది, అన్ని మార్కెట్లో జరిగేది ఇదే. లాస్ట్ ఇయర్ కనుక మనం ఇదే చెప్పాము, లాస్ట్ ఇయర్ జూలైలో చెప్పినాము, జూలై లాస్ట్ వీక్లో ప్లాంటేషన్ చేసినారు. అక్టోబర్ ఫిఫ్టీన్ తర్వాత రేట్లు పెరుగుతుంది కంపల్సరీ అనేసి మనం జూలై నెల నుంచి చెప్పుకొచ్చాము. అక్టోబర్ పదిహేను తర్వాత రేట్లు అనేది కంపల్సరీ పెరిగింది. ట్వంటీ తర్వాత పదిహేను వందల పైన రెండు వేలకు పైన వెళ్ళినాయి లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ అక్టోబర్లో లాస్ట్ ఇయర్ వెళ్ళిన రేట్లు ఈసారి వెళ్ళే అవకాశం లేదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లు మంచిగా ఉండేవి. ప్లాంటేషన్లు కొన్ని కొన్ని చోట్ల భారీగా చేస్తూ ఉండరు. రాయకోట సరౌండింగు, ఇటు పక్క మాలూరు, ఇటు పక్క చింతామణి, గుర్రంకొండ, ఇటు సైడ్ అయితే ప్లాంటేషన్లు భారీగా చేస్తుంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లు చూస్తే కనుక మంచి రేట్లు ఉన్నాయి కాబట్టి ప్లాంటేషన్ చేస్తున్నారు. ఇవి ఇప్పుడు ప్లా ప్లాంటేషన్ చేస్తున్నాయి అన్నీ అక్టోబర్లో కోతకు వస్తాయండి. అక్టోబర్లో పెద్ద రేట్లు మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఈసారి. అక్టోబర్లో మూడు వందల దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు స్మాల్ బాక్స్, పెద్ద బాక్స్ ఐదు వందల దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి, అంతే. ప్లాంటేషన్ రేట్లు అనేది ఇంకా ఇంకా చాలా దూరంగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ విధంగా మార్కెట్లు ఉన్నాయండి. క్వాలిటీలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి రేట్లు మంచిగా వెళ్తున్నాయి. ఎక్స్పోర్ట్ కూడా బాగా జరుగుతుంది, బయటకు వెళ్తుంది. చాలామంది ఫోన్ చేసి అడిగే విషయం ఏంటంటే, అన్న నేను నెక్స్ట్ మంత్ ఇది ట్వంటీకి పైన వచ్చేసి బయట నుంచి కాయలు వస్తాయంత అవునా అంటున్నారు. అన్న కొన్ని చోట్ల వస్తున్నాయి, కొన్ని చోట్ల వస్తాయి, స్టార్ట్ అవుతాయి. రేట్లు అనేది వన్ మంత్ వరకు ఈ రేట్లు అనేది బాగానే ఉంటాయి. దాని తర్వాత కొద్ది కొద్దిగా తక్కువ అవుతుంది. ఇంకా ట్వంటీ డేస్ పైన అవుతుంది కోతకు మనకు బయట కాయలు వచ్చేదానికి ఇంకా కొద్దిగా ఇంకా ట్వంటీ డేస్ పైన అవుతుంది. దానివల్ల ఈ రేట్లు అనేది ఇంకా twenty five days one month వరకు ఈ రేట్లు అనేది ఉంటుంది. ఎవరో భయపడకండి. ఉండ ఈ వర్షాల్లో స్ప్రే స్ప్రేయింగ్లు బాగా చేసుకొని మంచిగా పంట చూసుకుంటే కనుక మంచి రేట్లు అనేది చూసుకోవచ్చు వన్ మంత్ వరకు. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఇకపైన ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. ప్రతి ఒక్కరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.